దేవుని ఘనమైన శ్రేష్టనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులర, మన ప్రభువును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రభు పేరట మీ అందరికీ శుభములు అలాగే వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఓ ప్రత్యేకమైనటువంటి అంశంతో మరి మీ ముందుకు రావాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే అపోస్తుల కార్యాల గ్రంథం రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని మనం చదివినట్లయితే అక్కడ ఒక మంచి మాట మనకు కనబడుతూ ఉంది. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా అనేటటువంటి మాట దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. పెంతెకోస్తు దినం అయిన తరువాత ప్రియులారా, ఆ సమయంలో వారందరూ ఒక చోట కూడుకొని ఉన్నప్పుడు వారికి పేతురు గారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా విన్న వారిలో కలిగినటువంటి స్పందన, మేమేమి చేతుము అని, మేమేమి చేతుము అని. దేవుని యొక్క వాక్యాన్ని విన్న తర్వాత ప్రతి వ్యక్తికి ఈ విధమైనటువంటి ప్రియమైన వారులరా ప్రశ్న రావడం అనేటటువంటిది ఏదైతే ఉందో అది చాలా అవసరం. దేవుని యొక్క వాక్యానికి మనం స్పందించేటటువంటి విధానం, దానిని బట్టి మనము చేయడానికి తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆలోచనలు ఏవైతే ఉంటున్నాయో అవి మనలను నిత్యత్వానికి నడిపించడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. పేతురు గారు ఆనాటి సందేశం ప్రజల యొక్క జీవితాలలో గొప్ప కార్యాన్ని జరిగించినట్టుగా దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తాం. ఈ రోజుల్లో కూడా చాలామంది దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు, కానీ విన్న తర్వాత వారి యొక్క స్పందనను వ్యక్తపరచడంలో లేక ప్రభు దగ్గర ఏదైనా ఒక మంచి తీర్మానం తీసుకోవటం కోసం ఒక నిర్ణయం తీసుకోవటంలో మరి ఎంతమంది ఆసక్తి కలిగి ఉన్నారో తెలియదు. కానీ ఇక్కడైతే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, మేమేమి చేతుము, మేమేమి చేతుము. ఎందుకు పేతురు గారి యొక్క సందేశం యొక్క సారాంశం మేమేమి చేతుమని అడుగుతున్నారు. ఇలా అడగడంలో గల ఉద్దేశం ఏంటంటే దేవుని యొక్క వాక్యము వారికి ప్రకటింపబడుతూ ఉంటూ ఉండగా ప్రియమైన వారుగా విన్నటువంటి వారి యొక్క జీవితాలలో గొప్ప కార్యం జరిగించింది. వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ప్రియులరా పదకొండవ వచనాన్ని మనం గమనించినప్పుడు ఒక మంచి మాట అక్కడ ఉంటుంది. ఏమని? రండి ఒకసారి దైవ గ్రంథమైన పరిశుద్ధ బైబిల్లో వాక్యాన్ని మనం గమనిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ పన్నెండవ వచనం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మాలను కీళ్లను మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది అని దేవుని యొక్క వాక్య భాగంలో రాయబడి ఉంది. అవును, పేతురు గారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే, ప్రకటిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క దేవుని యొక్క వాక్యము సజీవము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటే కూడా వాడిగా ఉండి అది ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు అది వారి యొక్క హృదయాలలోనికి ప్రవేశించింది అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, వారి హృదయంలోనికి ప్రవేశించినటువంటి దేవుని యొక్క వాక్యం వారి తలంపులను, వారి ఆలోచనలను శోధించి వారు బలహీనులని, వారు దేవుని చిత్తానికి భిన్నంగా ఉన్నటువంటి వారని, వారు దేవుడు చేయమని చెప్పింది చేయక చేయకూడనివి చేస్తూ వచ్చినటువంటి వారు అని వారు గ్రహించగలుగునట్లుగా దేవుని యొక్క వాక్యము వారి తలంపులను, వారి ఆలోచనలను ప్రియమైన వారు శోధించినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో దేవుని యొక్క వాక్యం వింటూ ఉన్నటువంటి మనందరి జీవితాల్లో కూడా ప్రియమైన వారు వాక్యము ఆ విధమైన క్రియ మనలో జరిగించినట్లు మనము దేవునికి అవకాశం ఇవ్వవలసినటువంటి వారమై ఉంటున్నాం. వాక్యానికి విధేయులు కావలసినటువంటి వారమై ఉంటున్నాం. అలాగే మనం ఎప్పుడు చేయగలుగుతామో, మేమేమి చేయాలి అనేటటువంటి ప్రశ్న ఆటోమేటిక్గా మనకు కూడా వస్తూ ఉంటుంది. అవును, అపోస్తుల కార్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ప్రియులారా, ఈ రెండవ అధ్యాయంలో వారు అడిగినటువంటి ప్రశ్న మేమేమి చేతుము అని అడిగిన వెంటనే వెంటనే పేతురు గారు వారికి సమాధానం ఇస్తూ చెప్తున్నటువంటి సమాధానం ముప్పై ఎనిమిదవ వచనం చూద్దాం ప్రియులారా. రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఇలాగున రాయబడి ఉంది. ఏమని? మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందాలి. దేవునికి స్తోత్రం. మీరు మారు మనసు పొందాలి, మీరు పాపక్షమాపణ పొందాలి, మీరు యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము పొందాలి. ఎందుకు ఇదంతా? మనిషి మనసు మలినమైనది. మనిషి మనసు ప్రియమైన వల్ల దేవుని మనసుకు చాలా భిన్నమైనటువంటిది, అపవిత్రమైనటువంటిది. అట్టి మనసు కలిగి మనం ఉంటే దేవుని రాజ్యానికి మన వారసులం కాలేం. పాపక్షమాపణ పొందమంటున్నాడు. ఎందుకంటే పాపము మనిషిని అపవిత్రపరుస్తుంది, పాపము మనిషిని మలినపరుస్తుంది, తద్వారా నిత్య నరకానికి పోతాడు. అది తప్పించుకోవాలి అని అంటే పాపక్షమాపణ పొందాలి. అంత మాత్రమే కాదు, ఈ విధమైన పాప భూయిష్టమైనటువంటి జీవితం అంతా కూడా పాతి పెట్టబడింది అని అనడానికి సాదృశ్యంగా యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము పొందమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అంత మాత్రమే కాదు, మేమేమి చేయవలని వారు అడిగినప్పుడు ప్రియమైన వారు పేతురు గారు చెప్పినటువంటి మరొక మాట నలభై వచనం ఇలాగ రాయబడి ఉంది. ఏమని? మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి. రక్షణ పొందండి. ఎలా పొందుతారు మీరు రక్షణ? ఈ తరం ఎటువంటిది అంటే ఇప్పుడు తరం కాదు, ఆనాటి తరం. ఆనాటి తరమే కాదు, ఈనాటి తరము కూడా ప్రియులరా ఆ విధంగానే ఉన్నట్టుగా మనం గమనించవచ్చును. అందుచేత మూర్ఖులకు ఈ తరము వారికి మారు మనసు పొందినవాడు, పాపక్షమాపణ పొందినవాడు, బాప్తిస్మము పొందినవాడు, రక్షింపబడ్డానని చెప్పేటటువంటి ప్రతి ఒక్కడు కూడా ఈ తరానికి వేరై, ఈ సొసైటీకి వేరై, ఈ సమాజానికి వేరై తప్పక ప్రతి ఒక్కరూ కూడా రక్షణ పొందాలి అని ఆనాడు మేమేమి చేతుము అని అడిగినటువంటి అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద గుంపునకు ప్రియమైన వారు పౌలు పేతురు గారు ఈ రీతిగా వారికి సమాధానం చెప్పినట్టు దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అవును ప్రియులరా, రక్షణ పొందాలి అని చెప్పేసినంటే, పరలోకం చేరాలి అని చెప్పేసినంటే దేవుని పిల్లలంగా మనము కూడా మారు మనసు అనుభవం మనకు కావాలి, పాప క్షమాపణ అనుభవం మనకు కావాలి. అంత మాత్రమే కాదు, బాప్తిస్మము పొందినటువంటి ఆ యొక్క అనుభవంలోనికి మనం రాగలగాలి. ఇది కనుక మన జీవితంలో సార్థకం కాగలిగితే రక్షణ మీకు తథ్యం. అంతేకాదు, అపోస్తుల కార్యాల గ్రంథం పదహారవ అధ్యాయము ప్రియుల ముప్పై వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే అక్కడ కూడా ఒక వ్యక్తి మనకు కనబడతాడు. ఆయన కూడా జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని చూశాడు. పౌలు సీలలు చెరసాలలో ఉన్నప్పుడు వారు పాడి ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియమైన వారు చెరసాల పునాదులు అదిరినట్లుగా, అందరి బంధకాలు ఊడినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ఈ సన్నివేశం ఎప్పుడైతే జరిగిందో చెరసాల నాయకుడు తనకు తానుగా హాని చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు పౌలు గారు అంటాడు, అయ్యా నువ్వు ఏ హాని చేసుకోవద్దు, మేమంతా ఇక్కడే ఉన్నాం. ఏంటి పారిపోవాలి కదా, కంటికి కనబడుకోకుండా మాయమైపోవాలి కదా, మీరేంటి ఇక్కడే ఉన్నారు, ఏంటి దీనికి కారణం, మీ ఆరాధన ఏమిటి, మీ భక్తి విధానం ఏమిటి, మీ దేవుడు ఎవరు, ఇవన్నీ అడిగినట్లున్నాడు. అంతే. ఆ తర్వాత వాళ్ళు చెప్తున్నారు, చెప్పవలసిన సువార్త ఏదో చెప్పినట్టున్నారు. అందుచేత ఈ చెరసాల నాయకుడు అడుగుతున్నాడు, ప్రియురా అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను, నేనేమి చేయవలెను? అవును, రక్షణ పొందుటకు నేనేం చేయాలి? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరికి అవసరం. ముప్పై ఒకటో వాక్యం మనం చూసినట్లయితే ప్రియమైన వారురా అక్కడ ఉంటుంది, అయ్యా నువ్వు మమ్మల్ని అడిగే బాగుంది, నువ్వు రక్షణ పొందడానికి ఆసక్తి కలిగి ఉన్నావు, అయితే నీకు రక్షణ కలగాలి అని చెప్పేస్తున్నానంటే నీవు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. అప్పుడు నీవు నీ ఇంటి వారందరూ కూడా రక్షణ పొందుతారు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యాన్ని విని ఆత్మీయంగా నువ్వు బలపడాలి అని ఈ విషయాలను చెప్పి ఆ మనిషికి సువార్త చెప్పినప్పుడు ఆ వ్యక్తి వారిని తన ఇంటికి తీసుకుని వెళ్ళి ప్రియమైన వారు వారి గాయాలన్నీ కూడా కడిగి ఆ ఇంటి వారందరూ కూడా ఇదిగో పౌలు సీల గారి ద్వారా బాప్తిస్మము పొంది రక్షణ పొందినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో క్రీస్తునందు ప్రియమైన వారు మనం గమనించగలుగుతున్నాం. అంత మాత్రమే కాదు, ముప్పై నాలుగు వచనాన్ని కూడా మనం చూసినట్లయితే అక్కడ ఆయన చేసినట్టు మరొక పని మనకు కనబడతా ఉంది. అదేమిటయ్యా అని చెప్పేస్తానంటే, అతడు వారి ఇంటికి తోడుకొని వెళ్ళి ఏమండి ఆయన చెప్పినటువంటి వాక్య సందేశాన్ని విని, అంత మాత్రమే కాదు, ఆ పౌలు సీలలకు చక్కటి పరిచర్య చేసినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తాం. దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తాం. అవును, పరిచర్య అనేటటువంటిది ఏదైతే ఉందో ప్రియమైన వారురా, అది ఎంతో శ్రేష్టమైనది, అది ఎంతో ఆశీర్వాదకరమైనది. తద్వారా చెరసాల నాయకుడు రక్షణ పొందుకున్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం గమనించగలుగుతూ ఉంటాం. అంతేకాదు, క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రభువైన యేసుక్రీస్తు వారికి ముందు పరిచర్య చేసినటువంటి బాప్తిస్మం ఇచ్చిన యోహాను, బాప్తిస్మం ఇచ్చే యోహాను లూకా సువార్తలో మూడవ అధ్యాయములో ఆయన కూడా ప్రియమైన వారు అద్భుతమైనటువంటి సువార్తను ప్రకటించినట్టుగా మనం చూస్తాం. ప్రకటింపబడినటువంటి సువార్తకు స్పందించినటువంటి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఇదిగో అరణ్యంలో కేక వినబడుతూ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి ప్రియులరా అక్కడ ఎవరిది కేక అని చెప్పేసిన వారు చూస్తూ దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉంటే పేతురు గారు చెప్పవలసినటువంటి సందేశం అంతా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ప్రజలందరూ ఆ సందేశాన్ని విన్నారు. విన్న జనులందరూ కలిసి ఆనాడు పేతురయ్యని అడిగారు, ఏమిటయ్యా అని చెప్పేస్తున్నానంటే అందుకు జనులు అలాగైతే మేమేమి చేయవలెను అని అతనిని అడిగినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో రాయబడి ఉంది. అవును, వాక్యాన్ని విన్న తర్వాత మనలో స్పందన కలగాలి. జనులు అని రాయబడింది అక్కడ. చాలామంది పెద్ద గుంపు ఉంది. ఆ గుంపులో జనులు ఒక భాగం, అక్కడ మూడు భాగాలుగా మనకు విభజించుకోవచ్చు. అందులో ఒక భాగం జనులు అడిగినటువంటి మాట మనకు కనబడతా ఉంది. పేతురు యోహాను గారిని అడిగినటువంటి మాట మనకు కనబడతా ఉంది. అందుకు పేతురు యోహాను గారి సమాధానం ఏంటి? పదకొండవ వచనం రాయబడి ఉంది. ప్రియమైన వారురా, ఏమని? అతడు అంటే బాప్తిస్మమిచ్చే యోహాను, అతడు రెండు అంగీలు గలవాడు ఏమియు లేనివానికి ఇయ్యవలెను, ఆహారము గలవాడును అలాగుననే చేయవలెనని వారితో చెప్పినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అవును, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏదైతే ఉందో ప్రియమైన వారురా, దాని నెరవేర్పు మీ అందరి జీవితంలో కనుక మీరు చూపించగలిగితే తప్పక మీరు రక్షణ పొందుతారు. కాబట్టి మీ ప్రేమ మీ తోటి సహోదరుల విషయంలో దానిని వ్యక్తపరచమని జనులకు ప్రియులరా పేతురు భక్తుడు తెలియజేసినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. బహుశా అతడు చెప్పినటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి మిగిలిన గుంపులకు అదేదో కాస్త సమ్మతమైనట్టుగా ఉంది, లేకపోతే శోధించడం కోసం అన్నట్టుగానో పన్నెండవ వచనంలో మరొక బ్యాచ్ మనకు కనబడతా ఉంది. ఎవరయ్యా వీళ్ళు అని చెప్పేస్తున్నారంటే సుంకరులు. వీళ్ళు కూడా వచ్చారు, వీళ్ళు కూడా బోధ విన్నారు. బోధ విన్న తర్వాత వాళ్ళు అడుగుతున్నారు, సుంకరులను బాప్తిస్మము పొందవచ్చి బోధ కూడా మేమేమి చెయ్యాలి, మేమేమి చెయ్యాలి? ఏమండి, ఏం చేయాలో వాళ్ళకి తెలియదా? తెలుసు. తెలిసినప్పటికీ కూడా తెలుసుకోవాలి అనేటటువంటి ఆ ఆసక్తి, ఆ ఆరాటం ఏదైతే ఉందో అది ఎంతైనా అభినందనీయం ఒక విధంగా. ఒకవేళ పేతురు గారిని శోధి క్షమించండి యోహాను గారిని శోధించుటకు కొరకు ఒకవేళ అలాగ మాట్లాడినట్లయితే అది వేరే విషయం. కానీ సుంకర్లు కూడా అడుగుతున్నారు. ఎవరి సుంకర్లు? Bill collectors. ఏమండి, ఏ పన్ను వారు వసూలు చేయవలసి ఉందో దానిని వసూలు చేయుటకు ఏర్పాటు చేయబడినటువంటి వాళ్ళు. అయితే వీళ్ళతో ఏమని చెప్పాడు, వాళ్ళు ఏం చేయాలని వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకేం చెప్పాడు అని చెప్పేస్తానంటే అక్కడే పదమూడవ వచనంలో ప్రియమైన వారు వాక్య భాగంలో రాయబడి ఉంది. ఏమనయ్యా అని చెప్పేస్తానంటే వాక్యాన్ని మనం గమనించినప్పుడు అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకొనవద్దని వారితో చెప్పాను. అంటే మీరు లంచగొండలు కావద్దు, ప్రజలను పీడించవద్దు. ప్రజల దగ్గర మీరు ఏది ఎంత తీసుకోవడానికి నిర్ణయం జరిగిందో వారి స్థితికి తగినట్లుగా, వారి స్తోమతకు తగినట్లుగా ఏ బిల్లు వారు కట్టవలసి ఉందో ఆ బిల్లే మీరు తీసుకోవాలి తప్ప అంతకు మించి మీరు ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే సుంకరులు, సుంకము యొక్క ఆ వసూలు చేసేటటువంటి వ్యక్తులు బైబిల్లో మనం జక్కయ్యను మనం చూస్తాం. ఆయన అంటాడు ఒక మాట, అయ్యా నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా ఏదైనా తీసుకొని ఉంటే అని అంటాడు ఒక మాట. అవును, అంటే సుంకర్లు ఆ రోజుల్లో అన్యాయం చేయడంలో ప్రియులరా బాగా ఆరితేరిపోయినట్లుగా ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి అని ఈ బాప్తిస్మం ఇచ్చే యోహాను వారితో కూడా చెప్తున్నాడు, మీరు ఎక్కువ తీసుకోవద్దు, ఏది మీ కొరకు నిర్ణయింపబడిందో అది మాత్రమే తీసుకొని ప్రజలను బాధ పెట్టకండి, వారి మీద అధిక భారాలు వేయకండి అని చెప్పేసి అని వారికి ప్రియులరా చెప్పినటువంటి మాటను మనం ఇక్కడ చూస్తూ వస్తున్నాం. అంతేనా? ఇంకా కొంచెం మనం ముందుకు పెడితే అక్కడ ఇంకొక గుంపు మనకు కనబడతా ఉంది. వీళ్ళెవరయ్యా అని చెప్పేసి అంటే మూడవ అధ్యాయం పద్నాలుగో వాక్య భాగంలో సైనికులు మనకు అక్కడ కనబడతా ఉన్నారు. సైనికులు, బెటాలియన్. ఏమండి, వీళ్ళు కూడా అడుగుతున్నారు, అయ్యా మేమేమి చేయవలెను, మేమేం చేయాలి, మేమేం చేయాలి? ఏమండి, సైనికుడు ఎందుకు? ఒకటి కాపలాగాయడానికి, ప్రజలకు సంరక్షణ కలగజేయడానికి, వారికి ఏ విధమైన హాని కలగకుండానట్లుగా, ఏ విధమైన శత్రువు యొక్క పీడ వారికి రాకుండానట్లుగా, వారి విషయమై ప్రియమైన వారు బాధ్యత కలిగినటువంటి వారుగా వారు ఉండడానికి సైనికులను ఏర్పాటు చేశారు. అయితే అది వారికి తెలుసు. కానీ ఆనాటి సైనికులు కానివ్వండి, ఈనాటి సైనికులు కానివ్వండి, ఎలా ఉన్నారో కూడా మనం గమనిస్తున్నాం, పరిశీలన చేస్తున్నాం. అయితే వారు అడిగినటువంటి ఆ ప్రశ్నకు ప్రియులరా, ఇదిగో బాప్తిస్మం ఇచ్చేటటువంటి యోహాను అంటూ ఉన్నాడు కదా, ఎవని మీదను మీరు అపనింద వేయకూడదు, అంతేకాదు మీ జీతాలతో మీరు తృప్తి పొంది ఉండాలి అని చెప్పేసి అని వారితో ప్రియమైన వారు చెప్పినట్టుగా, అలాగే ఎవరిని కూడా మీరు బాధ పెట్టకూడదని చెప్పినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రియులరా, మనకేమర్థమవుతుంది చూడండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడో తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఎవరి వలన మరొకరికి ఏ విధమైన హాని కలగకూడదని, ఎవరి వలన మరొకరికి ఏ విధమైన బాధ కలగకూడదని, ఎవరి వలన మరొకరు దోచుకోబడేటటువంటి పరిస్థితి రాకూడదు అని ప్రేమైన వారురా దేవుడు తెలియజేస్తూ ప్రజలందరూ ఏం చేయాలో ఆ విషయాలు వారికి బోధించినటువంటి వైనాన్ని దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించుచున్నటువంటి మా ప్రియ సబ్స్క్రైబర్స్ లారా, మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తూ చెప్పే మాట ఏమిటంటే, మేమేమి చేయాలి, మీ కర్తవ్యం ఏమిటి? కుటుంబంగా ఉన్నారా, మీ కర్తవ్యం ఏమిటి? సంఘంలో ఉన్నారా, మీ కర్తవ్యం ఏమిటి? సమాజంలో ఉన్నారా, మీ కర్తవ్యం ఏమిటి? మీరు తెలుసుకోవాలి అనేటటువంటి ఆశ ఆసక్తిని కనుక మీరు వ్యక్తపరుస్తూ ప్రభు పాదాలు కనుక మీరు పట్టుకోగలిగితే ప్రియమైన వారురా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఆయన తప్పక మనకు తెలియజేస్తాడు. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఏమండి, బైబిల్లో మరొక ఆయన ఉన్నాడు, ఒక అద్భుతమైనటువంటి యవనస్తుడు. ఒక చోట యవనస్తుడు అని రాయబడి ఉంది, మరొక చోట అధికారి అని రాయబడి ఉంది, మరొక చోట ధనవంతుడు అని చెప్పేసిన దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. అటువంటి వాడైనప్పటికీ కూడా ఆయనకి ఒక ఆలోచన కలిగింది. ఏమని? అదే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకసారి పద్దెనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెను? అబ్బా, ఎంత అద్భుతమైన ప్రశ్న అండి.
చాలామంది చాలా రకాల ప్రశ్నలు వేస్తారు. వేసే ప్రశ్నలన్నీ, అడిగే ఆ విధానాలన్నీ ఈ లోక సంబంధమైన విషయాలలో వాళ్ళకి ఏదైనా బెనిఫిట్ కలగడం కోసం, వాళ్ళ అవసరాలు తీర్చబడటం కోసం అడిగే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడు. ఇతగాడు ప్రియమైన వారురా, నిత్య జీవమునకు వారసులను కావాలంటే నన్నేం చేయమంటావు ప్రభు అని చెప్పేసి అడిగినటువంటి మాట చాలా అద్భుతం, అద్భుతం. ప్రభు యేసుక్రీస్తు వారిని అడిగినటువంటి ఒక మంచి మాట. అయితే ప్రభు ఇచ్చిన సమాధానం ఏమిటి మనందరికీ తెలుసు. అక్కడ రాయబడి ఉంటుంది ఇరవై వచనంలో. ఏమని ప్రియులరా? వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించు అనేటటువంటి ఆజ్ఞలు నువ్వు ఎరుగుదువు కదా. ఎవరు చెప్పారండి ఈ ఆజ్ఞలు? ఎవరు నేర్పారండి ఈ బోధ? ఎవరి దగ్గర నుంచి వచ్చింది ధర్మశాస్త్రం? ఎస్, మనలను కలగజేసినటువంటి దేవుడు మనలను ప్రేమించి మనలో మనం పరిశుద్ధులు కాగలిగినట్లు, మనలో మనము యథార్థవంతులు కాగలిగినట్లు, మనలో మనము నిజాయితీ పరులం కాగలిగినట్లు, మనలో మనం ప్రియులరా మన తోటి లేకపోతే మన కన్న తల్లిదండ్రులు సంతోషించినట్లు మనమేమి చేయాలో దేవుడు దేవుని యొక్క వాక్యం ద్వారా మనకి ఇక్కడ నేర్పిస్తూ వస్తున్నాడు. ఏంటి? వ్యభిచరింపవద్దు. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం. ప్రస్తుత దినాల్లో జరుగుతున్నది ఏమిటి? ఎక్కడ చూసిన భయంకరమైనటువంటి ఈ పాపం జరుగుతూ ఉంది. నరహత్య చేయవద్దు. ఏం చూస్తూ ఉన్నాం మనం ఈ రోజున? ఎక్కడ చూసినా హత్యలే. ఎవరిని ఎవరు హత్య చేస్తున్నారో అర్థం కాని అయోమయపు పరిస్థితి. ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులను ఎవరో తెలియని వారు ఏదో కారణానంటే అది వేరే విషయం. కానీ కన్న తల్లిదండ్రులను కుమారులు హత్య చేస్తున్నారు, కన్న బిడ్డలను తల్లిదండ్రులు హత్య చేస్తున్నారు, భర్తను భార్య, భార్యను భర్త, ఇలాగున ప్రియమైన వారు భయంకరమైనటువంటి హత్యలు ఈ రోజుల్లో మనం చూస్తూ వస్తున్నాం. ఇదంతా కూడా దేవుని దృష్టికి ఎంత అవిధేయత అండి, ఎంత అవిధేయత అండి. అంతేకాదు, దొంగిలవద్దు, దొంగిలవద్దు. తెలిసి ఎత్తుకుపోయేవాడు కొంతమంది, తెలియక ఎత్తుకుపోయేవాడు కొంతమంది, ఎదుటి వారిని నష్టపరచడం కోసం చేసే ప్రయత్నాలు ఎన్నెన్నెన్నెన్నో. అటు వాటి వాటినన్నిటిని చేస్తూ భక్తి వేషం వేసుకుని నేను భక్తుడును అని చెప్పేసి అని చెప్పుకుంటూ పోతూ ఉంటే నీ రక్షణ రక్షణ కాదు, నీకు నిత్య జీవమే లేదు అనేటటువంటి విషయం ఈ సందర్భంలో మనం గమనించవలసిన వారమై ఉంటున్నాం. అంతేకాదు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు. అబద్ధం, నోరు తెరిస్తే అబద్ధం, మాట మాట్లాడితే అబద్ధం, ఏ యథార్థం చెప్తే ఏమంత పెద్ద నష్టం వస్తుంది? ఈ ఆలోచన లేదు ఇవాళ. నీ తల్లిదండ్రులను సన్మానింపు అని దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను నీ వెరుగుదువు కదా అని చెప్పేసానంటే ప్రియమైన వారుదా, అవును అయ్యా వీటన్నిటినీ నేను ఎరుగుదును, ఇంకా నాకేం కొదువు అని చెప్పేసి అని అంటూ ఉంటే ప్రియమైన వారుదా, ఆ తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు అతగాడు అంటాడు కదా, అందుకు అతడు బాల్యము నుండి వీటన్నిటినీ అనుసరించుచునే ఉన్నాను, అన్నీ అనుసరించుచున్నాను. Very good. ఈనాటి సమాజంతో పోల్చుకుంటే ప్రియులరా, ఈ వ్యక్తి ఎంతైనా ఎంతైనా మంచివాడని చెప్పుకోవచ్చు. కారణం ఏంటో చెప్పనా? బాల్యము నుండి వీటన్నిటినీ నేను అనుసరించుతూనే ఉన్నాను. అవునా బాబు, షబాష్, వెరీ గుడ్, చాలా సంతోషం. అయితే యేసు నీకు ఇంకా ఒకటి కొదవుగా ఉంది. అదేంటయ్యా అనంటే, నీకు కలిగినవన్నీ కూడా అమ్మి బీదలకిచ్చి వచ్చి నన్ను వెంబడించు, అప్పుడు నీకు పరలోకంలో ఫలము కలుగుతుంది, నీవు దేవుని యొక్క రాజ్యానికి వారసుడు అవుతావు అని చెప్పేస్తున్నానంటే, ఆ మాట విన్న తర్వాత ప్రియమైన వారు, పాప ఎందుకో అన్నీ చేసినటువంటి వాడు ఏమండి చేయవలసింది ఏదో చెప్పినప్పుడు వెంటనే తన్ను తాను నొచ్చుకొని, తను ధనవంతుడు గనక ఏమండి ఆ మాట అతనికి నచ్చలేదు. ఎందుకు? అతడు మిక్కిలి వ్యసనపడ్డాడట. కారణం తన ధనం, తన ధనం. ప్రియులరా, ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజున మనం నిత్య జీవములోనికి ప్రవేశించడానికి ఏది మనకు ఆటంకంగా ఉంది? ఏది మనకు అభ్యంతర కారణంగా ఉంది? ఏది మనం ఆటంకంగా పెట్టుకొని దైవరాజ్యాన్ని మనం కోల్పోతూ ఉన్నాము అనేటటువంటిది ఒకసారి మనం మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరత. నీ వ్యాపారమా, నీ కుటుంబమా, నీ ఉద్యోగమా, నీకున్నటువంటి ఏ పరిస్థితి నిన్ను దేవుని సన్నిధికి రానియకోకుండా, ఏ పరిస్థితి దైవరాజ్యానికి వారసుడు కానీయకోకుండా నీకు ఆటంకంగా ఉందో దానిని గుర్తించవలసిన అవసరత ఉంది. అంతేగాని విన్న వాక్యాన్ని బట్టి నీవు వ్యసన పడితే దాని వలన గొప్ప ప్రమాదం, నిత్య జీవాన్ని కోల్పోతావు. ఆశించావు, బాగుంది, కానీ నీ ధనం, నీ ఉద్యోగం, నీ వ్యాపారం లేక దైవ సంబంధమైన విషయాలలో నీ నిర్లక్ష్యం నిన్ను గనక దేవునికి దూరం చేస్తే దానిని గుర్తించి ప్రియమైన వారురా అధిగమించడం నీకు ఎంతైనా అవసరం. ఎందుకంటే ప్రభు అంటూ ఉన్నాడు, యేసు అతనిని చూచి అస్థి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభం. కారణం, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభము అని చెప్పేసి అని యేసయ్య అక్కడ మాట్లాడినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో క్రీస్తునందు ప్రియమైన వారురా మనము గమనించవలసినటువంటి వారమై ఉంటూ ఉన్నాం. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి దేవుని పిల్లలమైనటువంటి నీవు నేను మనం అందరం కూడా గమనించవలసింది, తెలుసుకోవాల్సింది, వాక్యాన్ని విన్న నీవు ఈ సమయంలో నిత్య జీవానికి వారసులు కావడానికి, పరలోక రాజ్యంలోనికి ప్రవేశించడానికి, దేవుని వలన కలిగే ఆ గొప్ప రక్షణను నువ్వు కైవసం చేసుకోవడానికి నేనేం చేయాలి? నా కర్తవ్యం ఏమిటి? దైవ సంబంధమైన విషయంలో నేనేం చేయాలి? నా కుటుంబ సంబంధమైన విషయంలో నేనేం చేయాలి? సంఘ సంబంధమైన విషయాలలో నేనేం చేయాలి? సమాజంలో నేనేం చేయాలి అని చెప్పేస్తాను కనుక ఒక ప్రశ్న నీ మట్టుకు నీకు ఏర్పడితే నీవేమీ చేయాలో పరిశుద్ధాత్మ దేవుడు తప్పక నీకు బోధిస్తాడు. నీవేం చేయాలో నీ కర్తవ్యాన్ని దైవ గ్రంథం నీకు తెలియజేస్తుంది, నీకు బోధిస్తుంది. దానిని కనుక అనుసరించే మనసు నీకుంటే క్రీస్తునందు ప్రియమైన వారురా ఈ పూట ఒక తీర్మానం చేసుకొని దేవుని సన్నిధిలో ఆయనను కనుక అడగగలిగితే తప్పక నీవు నేను మనము ఏం చేయవలసి ఉంటుందో అది చేసేలాగున దేవుడు మనల్ని పురికొల్పుతాడు, దేవుడు మనల్ని ప్రోత్సహిస్తాడు. అది చేయడానికి మనం మనసు కనుక పెట్టగలిగితే దేవుడు తప్పక మనల్ని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి. దేవుడి మాటలు మనందరి వినికిడిలో భద్రపరచునుగాక. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. స్తోత్రం దేవానికి వందనాలు.
మహోన్నతుడా, మహాగణుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా దేవా ఇంతవరకు తండ్రి నీ దైవజనుల్ని నాయన వాడుకొని నాయన మీరు బోధించిన నాయన నీ మాటల్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. మేమేమి చేతుము అనే నాయన దాన్ని బట్టి నాయన మేము ఈ లోకంలో ఎలాగన జీవించాలో నీ లోకానికి నాయన అయ్యా నీ రాజ్యంలోనికి మేము రావడానికి తండ్రి ఈ లోకంలో మేమేమేమి చేయాలో దేవా నీ మాటల ద్వారా మాకు తెలియపరిచావు దేవా, నీకు స్తోత్రాలు. అయ్యా ఇటువంటి సందేశం మాకెవరు చెప్పరు నీ రాజ్యానికి వారసులు అవ్వడానికి ఎలాగైనా జీవించాలనేది. కానీ తండ్రి నీ దైవజనుని మరుగుపరుచుకొని నాయన నువ్వు మాతో మాట్లాడావయ్యా. మారు మనసు బాప్ అయ్యా పాప క్షమాపణ పొందాలని, బాప్తిజం పొందాలని, అలాగే తండ్రి మూర్ఖులకు ఈ లోకానికి నాయన లోకమునకు నాయన దైవ వేరే జీవించాలని తండ్రి నీవు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవా నీ కొరకు నాయన మేమందరం జీవించడానికి మీరు సహాయాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవా మాకేదైతే ఉన్నదో నాయన అయ్యా పొరుగు వారికి సహాయం చేసే భాగ్యాన్ని మీరు దయచేయండి. దేవా మాకు మేము మాత్రమే తినకుండా మేము మాత్రమే తాగి జీవించకుండా నాయన లేని వారికి అనేకులకు నాయన మేము ఉపయోగకరంగా ఉండడానికి మీరు సహాయాన్ని మీరు దయచేయండి. దేవా మేమందరము నిత్య జీవానికి వారసులు అవ్వడానికి మీరు సహాయాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా ప్రవర్తన ద్వారా ఎవరికి బాధ కలిగించకుండా ఉండడానికి మీరు సహాయాన్ని మీరు దయచేయండి. అటు రీతిగా మమ్మల్ని అందరినీ ఉంచి దేవాని రాజ్యంలో వారసులయ్యేంత వరకు మమ్మల్ని నాయన ఎత్తి పట్టుకుని నడిపించుకోమని యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆశీర్వాదం.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. మన పరమ తండ్రి దేవుని దయ, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన కృప, పరిశుద్ధాత్మనికి నిత్య సన్నిధి సహవాసం సదాకాలం ఈ సందేశాన్ని ఆలకించిన ప్రతి ఒక్కరికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ సందేశం మీకు దీవెనకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, మీ తోటి విశ్వాసం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రార్థనా అవసరాలు ఏమైనా ఉంటే తప్పక మాకు తెలియచేయండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all. Thank you, thank you, thank you.